Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం పివిఎస్ కృష్ణకుమారి గారు రాసిన మానవత్వమా నీ మతమేమిటి అనే కథ విందాం. ఈ కథ ఆదివారం వార్తా మ్యాగజైన్లో ఏప్రిల్ ఆరు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ప్రచురితమైన కథ. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. ముప్పై సంవత్సరాల క్రితం కాశీకి ఇప్పటి కాశీకి ఎంతో వ్యత్యాసం కనపడుతుంది అన్నాడు ఫణిచంద్ర తన స్నేహితుడు రాఘవతో. అభివృద్ధి క్రమంలో మార్పు సహజం అన్నాడు రాఘవ. నేను అంటున్నది డెవలప్మెంట్ గురించి కాదు. అప్పట్లో ఇంతమంది యాత్రికులు ఉండేవారు కాదు. ఇప్పుడు పుట్టలు పుట్టలుగా ఉన్నారు జనాలు. కాశీ అంటే కేవలం పెద్దవాళ్లే వచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు అన్ని వయసుల వాళ్ళు చిన్న పిల్లలతో సహా కనపడుతున్నారు. భక్తి ఇంత పెరిగిపోయిందా అడిగాడు ఫణిచంద్ర. వసతులతో పాటు టూరిజం పెరుగుతున్నది అన్నాడు రాఘవ. వ్యక్తిగత పనులపై అమెరికా నుంచి మూడు వారాల సెలవుపై ఇండియా వచ్చాడు ఫణిచంద్ర. అక్కడ ఒక పేరొందిన యూనివర్సిటీలో ప్రొఫెసర్గా పనిచేస్తున్న అతనికి అనుకోకుండా బెనారస్ యూనివర్సిటీలో జరుగుతున్న ఒక సెమినార్కి విశిష్ట అతిథిగా ఆహ్వానం అందింది. అతనితో పాటు అతని మిత్రుడు రాఘవ కూడా వచ్చాడు. ఒకరోజు ముందే వారణాసి వచ్చి విశ్వేశ్వరుని దర్శనానంతరం గంగాహారతి కోసం బోట్లో బయలుదేరారు. మాట్లాడుతూ ఉన్నాడే కాని ఫణిచంద్ర మనసులో మరో వ్యక్తి రూపం, జ్ఞాపకాలు కదలాడుతున్నాయి. ఎక్కడ ఉందో ఆమె. పడవవాడు మణికర్ణిక ఘాట్ దగ్గర ఆపి, సార్ ఇది మణికర్ణిక ఘాట్, ఇందులో స్నానం చేస్తే మంచిది. ఇది స్నానం చేసే సమయం కాదు కాబట్టి ఆ చితిమంటలకు నమస్కారం చేసి కాళ్ళు కడుక్కురండి, తర్వాత గంగాహారతికి వెళ్దాం అన్నాడు. మన హిందువులందరికీ సాంప్రదాయాల మీద బాగానే అవగాహన పెరిగింది, వ్యంగ్యమో మరేదో తెలియకుండా నవ్వుతూ అన్నాడు ఫణిచంద్ర. సార్, నమ్మకాలు ఒక మతంలోనే ఉంటాయని అనుకోవద్దు. నేను మహమ్మదీయుణ్ణి అన్న పడవవాడి మాటలకి ఇద్దరూ ఆశ్చర్యపోయారు. పడవ దిగి నాలుగు మెట్లు పైకెక్కారు. చుట్టూ పదిహేను దాకా చితిమంటలు వెలుగుతున్నాయి. వాటికి నమస్కారం చేసుకుని తిరిగి గంగానదిలో దిగి కాళ్ళు చేతులు కడుక్కుందాం అనుకుని వెనుదిరుగుతుండగా ఒక చల్లని వీచిక తనకి తగిలినట్లయి ఉలికిపాటుతో పక్కకు తిరిగాడు ఫణి. తెల్లని చీరలో ఒక ఆమె తనని ఇంచుమించుగా ఆనుకుని నిలబడి అటువైపు తిరిగి పురోహితుడితో ఏదో మాట్లాడుతున్నది. ఆమె వైపు చూస్తూ క్షణంసేపు అలాగే నిలబడ్డాడు ఫణిచంద్ర. మాట్లాడటం అయిపోయి వెనుదిరిగిన ఆమెను పరీక్షగా చూసి సంభ్రమాశ్చర్యాలకు లోనయ్యాడు ఫణిచంద్ర. ఫాతిమా! అప్రయత్నంగా అతని నోటి నుంచి వెలువడింది మాట.
ఫణి కాసేపు తదేకంగా చూసి అంతే ఆశ్చర్యంగా అంది ఆమె కూడా. నువ్వు వారణాసి సెమినార్కి వస్తున్నావు అని తెలుసు, కానీ ఇలా ఇక్కడ కలుసుకోవటం విచిత్రంగా ఉంది అంది. నీకెలా తెలుసు నేను వస్తున్నట్లు? ఆశ్చర్యంగా అడిగాడు ఫణి. నేను ఇదే యూనివర్సిటీలో ప్రొఫెసర్గా చేస్తున్నాను. ఈ సెమినార్ ఆర్గనైజర్స్లో నేను కూడా ఒకదాన్ని అంటూ, సారీ ఫణి, నేను ఒక ముఖ్యమైన పని మీద ఉన్నాను, స్థిమితంగా మాట్లాడే సమయం కాదు. రేపు ఉదయం మా ఇంటికి రావాలి, అక్కడే బ్రేక్ఫాస్ట్ చేసి సెమినార్కి అటెండ్ అవుదువు, మిస్ చేయవు కదా అన్నది ఫాతిమా. ఇద్దరూ ఒకరి నంబర్ మరొకరు తీసుకున్నారు. ఫణిచంద్ర, రాఘవ తిరిగి పడవ ఎక్కారు. అప్పటిదాకా ఇదంతా చూస్తున్న రాఘవ అడిగాడు, ఎవరామె నీకు తెలుసా అని అడిగాడు. ఏం చెప్పాలి ఆమె గురించి, ఎవరని చెప్పాలి మనసులో అనుకుంటూ మెల్లగా చెప్పటం మొదలుపెట్టాడు ఫణిచంద్ర. ఫణి, మెడికల్ షాప్ నుంచి అటు ఇటు వెళ్లకుండా ఇంటికి వచ్చేయ్, ఊళ్ళో పరిస్థితులు బాగాలేవు. తండ్రికి జ్వరంగా ఉండటంతో మందుల కోసం బయటకు వెళ్తున్న కొడుకు ఫణిచంద్రతో అన్నది అనసూయ. ఆంధ్ర బ్యాంక్లో చేసే శేఖర్కి రెండు సంవత్సరాల క్రితం అయోధ్యకి ట్రాన్స్ఫర్ అయింది. అప్పుడే డిగ్రీ పూర్తి చేసిన ఫణిచంద్రని బెనారస్ యూనివర్సిటీలో పీజీలో జాయిన్ చేశాడు. ఫణిచంద్ర అక్కడ హాస్టల్లో ఉంటూ చదువుకుంటున్నాడు. సెలవులు రావటంతో అయోధ్య వచ్చాడు. ఆ రోజు డిసెంబర్ ఆరవ తేదీ. రామజన్మభూమి కోసం చేపట్టిన ర్యాలీ ముందు ప్రశాంతంగానే సాగి ఊహించని విధంగా హింసాత్మకంగా మారి బాబ్రీ మసీదు కూల్చివేతకు దారితీసింది. ఈ వార్త తెలిసిన మరుక్షణమే ముస్లింలు రంగంలోకి దిగారు. ఇరు వర్గాల మధ్య హింస మొదలైంది. ఒకరినొకరు ఊచకోతకు గురి చేస్తున్నారు. హఠాత్తుగా మొదలైన ఈ పరిణామానికి బిక్కచచ్చిపోయాడు మందుల షాప్లో ఉన్న ఫణిచంద్ర. ఒక్క క్షణం ఆలస్యం చేయకుండా పరిగెత్తసాగాడు. అయోధ్య కొత్త, అల్లరి మూకలు తరుముతుంటే ఎటుపోతున్నాడో కూడా తెలియక సందులు గొంతులు గుండా పరిగెడుతున్న అతనిని హఠాత్తుగా బుర్కా వేసుకున్న ఒక చెయ్యి ఇంట్లోకి లాగి తలుపేసింది. ఆయాసంతో రొప్పుతున్న అతనికి ఫికర్ మత్ కరో బేటా, పహలే పానీ లేలో అంటూ ఒక గ్లాస్తో మంచినీళ్ళు ఇచ్చింది ఒక పెద్దావిడ. నీళ్లు తాగిన తర్వాత రెండు నిమిషాలకి కాస్త సర్దుకున్నాడు. అప్పుడు చూశాడు తనను లోపలికి లాగిన అమ్మాయిని. అప్పటికే బుర్కా తీసివేసింది. ఎక్కడో చూసినట్లుంది అనుకుంటుండగా ఆ అమ్మాయి అంది, మనం యూనివర్సిటీలో కలుసుకున్నాం, నా పేరు ఫాతిమా అంది ఆ అమ్మాయి. అప్పుడు గుర్తుకొచ్చింది ఆ అమ్మాయి పీజీ ఫిలాసఫీ చేస్తుందని. రెండుసార్లు లైబ్రరీలో కలుసుకున్నారు. ఎవరూ బయటికి రాలేని ఆ పరిస్థితుల్లో వాళ్ళింట్లోనే ఉంచుకొని పరిస్థితులు సర్దుపడ్డాక ఆమె తండ్రి జాగ్రత్తగా ఇంటి దగ్గర దిగబెట్టాడు.
కులమతాలకు అతీతంగా నిష్కల్మషమైన మనసుతో, మానవత్వంతో ఆ రోజు వాళ్ళు తనని చూసుకున్న విధానం ఇప్పటికీ మర్చిపోలేడు. అప్పటి నుండి యూనివర్సిటీలో తరచూ కలుసుకునేవారు. ఆమె సాన్నిధ్యం అతనికి ఎంతో ఆహ్లాదకరంగా ఉండేది. ఫణిచంద్రకి క్రమంగా ఆమె పట్ల ప్రేమో ఆకర్షణో తెలియని ఒక భావం చిగురించసాగింది. అయితే అది బహిర్గతం చేయాలంటే ఏదో జంకు. అసలు ఆమె ఉద్దేశం ఏమిటో తెలీదు. ఆ అంతర్మథనంలో ఉండగానే తమ చదువులు పూర్తి అయ్యాయి. చివరి రోజు ఫాతిమాకి తన మనసులో మాట చెప్పాలి అనుకున్నాడు. అయితే ఆ రోజు ఫాతిమా కోరిక అయితే ఆ రోజు ఫాతిమా కోరిక మేరకు ఇద్దరు పడవలో గంగానదిలోకి వెళ్లారు. అన్ని ఘాట్లు తిరిగారు. ఫణిచంద్రకి విసుగ్గా ఉంది. ఘాట్లల్లో కాలుతున్న శవాలు, పడవని రాసుకుంటూ పోతున్న శవాల మధ్య ఈ విహారం ఏమిటి? కోపంతో అడిగాడు. మనం ఏమిటి అనేది ఇక్కడే తెలుస్తుంది ఫణి. మనలోని కామ, క్రోధ, లోభ, మోహాలు పోవాలంటే ఈ దృశ్యాలు ఎప్పుడూ గుర్తుంచుకోవాలి అంది వేదాంతంగా. నువ్వు పక్కా ముస్లిం అయ్యుండి ఈ వేదాంతం ఏమిటి? అందున ఇంత చిన్న వయసులో? అడిగాడు ఆశ్చర్యంగా. వేదాంతానికి కులమతాలతో వయసుతో పనేంటి? ఫణి, నాకు పీహెచ్డీ చేసి ప్రొఫెసర్గా చేయాలని కోరిక. ఎందుకు నాకు ఈ వారణాసి వదిలి మరెక్కడికి వెళ్లాలని లేదు. కులమతాలకు అతీతంగా నిరంతరం అందరికీ నీటిని అందిస్తూ వారి పాపాలను ప్రక్షాళన చేసే ఈ గంగా తీరం నాకెంతో ఇష్టం. ఇది నీకు పిచ్చిగా ఉండవచ్చు, కానీ ఈ పిచ్చే నాకు ఇష్టం. అన్నట్లు నువ్వు అబ్రాడ్ వెళ్దామనుకుంటున్నావు కదా, ఎంతవరకు వచ్చే ప్రయత్నాలు? అడిగింది. ఫణిచంద్రకు స్పష్టంగా అర్థమైంది ఆమెకు ప్రేమ వికారాలు లేవని, తామిద్దరికీ సరిపడదు అని పరోక్షంగా చెప్పటానికి ఇక్కడికి తీసుకొచ్చింది అని. ఇప్పుడు ఫణిచంద్రలో కూడా ఒక స్పష్టత వచ్చేసింది. సాంప్రదాయానికి పెద్దపీట వేసే తమ కుటుంబంలోకి ఫాతిమాని ఆహ్వానించడం ఇద్దరికీ ఆరోగ్యకరం కాదు. ఒకవేళ ఫాతిమా నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పి ఉంటే అటు ఇటు చెప్పలేక నలిగిపోవాల్సి వచ్చేది. ఆ తర్వాత ఫణిచంద్ర అమెరికా వెళ్ళాడు. చాలా రోజులు ఫాతిమా జ్ఞాపకానికి వస్తూనే ఉండేది. ఆమె గుర్తుకు వచ్చినప్పుడల్లా ఏదో అలజడి ఉండేది. అయితే కాలంతో పాటు ఆమె జ్ఞాపకాలు మరుగున పడిపోయాయి. ఇన్నేళ్ల తర్వాత సెమినార్ కోసం వారణాసి అనుకోగానే ఫాతిమాను చూడాలని మనసు ఆరాటపడసాగింది. ఏ ఘాట్ దగ్గర చివరిసారిగా కలుసుకున్నారో అదే ఘాట్ దగ్గర మళ్ళీ ఇన్నేళ్ల తర్వాత కలవటం చాలా యాదృచ్ఛికం. ప్రాక్టికల్ థింకింగ్ ప్రేమని పక్కకి నెట్టేసింది అంతేగా. ఆమె గురించి అంతా విన్న రాఘవ అన్నాడు.
సమాధానం చెప్పలేదు ఫణి. అతని ఆలోచనల నిండా ఫాతిమానే ఉంది. ఆమె పెళ్లి చేసుకుందా? చేసుకుంటే ఎవరు? ఇలా ఆలోచిస్తూనే ఉన్నాడు. ఆ మర్నాడు ఫాతిమా చెప్పిన అడ్రస్ వెతుక్కుంటూ వాళ్ళింటికి వెళ్ళాడు ఫణి. అతని కోసమే ఎదురు చూస్తున్నట్లు గేటు చప్పుడు కాగానే తలుపు తీసి లోపలికి ఆహ్వానించింది. చాలా అందంగా, నీట్గా, నిశ్శబ్దంగా ఉంది ఇల్లు. ఫణిని సోఫాలో కూర్చోబెట్టి ఒక ప్లేట్లో బిస్కెట్లు, రెండు కప్పులు టీ పట్టుకొని వచ్చింది. చెప్పు ఫణి, ఏమిటి విశేషాలు? ఎలా ఉన్నావు? What about your family? అడిగింది టీ ఇస్తూ. ఇద్దరు పిల్లలు, పెళ్ళిళ్ళు కూడా అయ్యాయి, బాగానే సెటిల్ అయ్యారు. మా మిస్సెస్ కూడా వర్కింగ్. ప్రత్యేకంగా ఏమీ లేవు. నీ కబుర్లేమిటి? మీ వారెక్కడా? అడిగాడు ఫణిచంద్ర. నిన్ననే మా వారు పని మీద ఢిల్లీ వెళ్లారు. ఇక నా సంగతి అంటావా, అందరిలాగే నాకు కూడా పీజీ కాగానే పెళ్లి చేశారు. అసలు అక్కడి దాకా చదివించడమే మాలో ఒక రెవల్యూషన్. నా అదృష్టం కొద్దీ అతనిది వారణాసే. నేను ఉద్యోగం చేయటం కూడా సమ్మతమైంది. నా కోరిక ప్రకారం ముందు పీహెచ్డీ పూర్తి చేసి తర్వాత యూనివర్సిటీలో ప్రొఫెసర్గా చేరాను. Life is so happy. ముగ్గురు పిల్లలు, వాళ్ళ సంసారాలు వాళ్ళు చేసుకుంటూ సుఖంగా ఉన్నారు. నాకు నా భర్తకి చాలా వరకు ఆలోచనలు, అభిప్రాయాలు కలుస్తాయి. ఇద్దరం మతాలకు అతీతంగా అన్ని సేవా కార్యక్రమాల్లో పాల్గొంటాం. నీకు తెలుసు, మొదటి నుండి నా మనస్తత్వం అందరికంటే భిన్నంగా ఉండటం. అది నాకు ఎలా అలవడిందో నాకే తెలీదు. ఒకరోజు ఇద్దరం గంగా తీరం వెంట నడుచుకుంటూ వెళ్తుంటే ఒక శవాన్ని నిర్దాక్షిణ్యంగా గంగా నదిలో వదిలేస్తున్నారు. అది చూసి మాకు చాలా బాధేసింది. కాశీలో మరణం గురించి హిందువుల్లో ఉన్నటువంటి ఒక నమ్మకం మాకు తెలుసు. చివరి రోజులు ఇక్కడ గడపాలని, చివరి శ్వాస విడవాలని ఎంతో మంది వస్తుంటారు. అయితే ఏ కారణాల వలనైతేనేమి అనాథల్లా చనిపోయిన వారిని ఈ విధంగా గంగా నదిలో తోసేయటం అనేది అమానుషం అనిపించింది. దానివల్ల గంగానది కలుషితం కావటమే కాకుండా చనిపోయిన ఆత్మకి ముక్తి కలగదు కదా అనిపించింది. ఇక అప్పటి నుంచి ఇదిగో ఈ అనాథ ప్రేత సంస్కారం అనేటువంటి కార్యక్రమాన్ని చేపట్టాం. ఫాతిమా చెప్పింది. చాలా ఆసక్తికరంగా విన్నాడు ఫణిచంద్ర. నీవు ముస్లింవి, మరి ఇటువంటి హిందూ కార్యక్రమాలు చేస్తుంటే మీ కమ్యూనిటీ నుంచి ఎటువంటి ఇబ్బంది నీకు ఎదురుకాలేదా? అడిగాడు. బంధువర్గంలోనే కాదు, ఇక్కడ హిందువుల నుంచి కూడా అవాంతరాలు, అడ్డంకులు, విమర్శలు ఎదుర్కోవాల్సి వచ్చింది. వాటిని మేము లెక్క చేయలేదు. కానీ నాకు ఒకటే బాధ అనిపిస్తుంది. ఒక మంచి పని చేయటానికి ఈ కులమతాలు ఎందుకు అడ్డంకి అవుతాయో నాకు అర్థం కాదు. మానవత్వానికి మతం ఉంటుందా? అంది ఫాతిమా. ఫణిచంద్రకి ఫాతిమాను చూస్తుంటే చాలా అద్భుతంగా అనిపించింది. చిన్న వయసులోనే ఆమె మాట్లాడిన వేదాంతం మాటలు ఇప్పటికీ అతనికి గుర్తే. ఇప్పుడు మళ్ళీ జాతీయ సమైక్యతకి ప్రతిరూపంగా నిలబడ్డ ఫాతిమా మీద అతనికి ఎంతో గౌరవం కలిగింది.
అదే మాట అన్నాడు ఫాతిమాతో. జాతీయ సమైక్యతకు మన దేశం ఉదాహరణ ఫణి. నిజానికి ఈరోజు నువ్వు ప్రత్యేకంగా జాతీయత గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. కాశీ విశ్వనాథుడు మేల్కొనేది బిస్మిల్లా ఖాన్ షహనాయితోనే, అయ్యప్ప నిద్రించేది జేసుదాసు పౌళింపు పాటతోనే కదా అంది మళ్ళీ ఫాతిమా. ఆమె విశ్లేషణకి అబ్బురపడుతూ ఆమె వ్యక్తిత్వం మీద గౌరవం ఇనుమడించగా అప్రయత్నంగా చేతులు జోడించాడు ఫణిచంద్ర. చేతల్లో చూపించలేని తాను జాతీయ సమైక్యత మీద ఏకంగా సెమినార్లోనే మాట్లాడబోతున్నాడు. కానీ ఆమె చేతల్లో చూపిస్తున్నది. దీనినే అంటారు ఒట్టి మాటలు కట్టి పెట్టబోయ్ గట్టి మీద తలపెట్టబోయ్ మనసులో అనుకున్నాడు ఫణిచంద్ర. ఇదండి మానవత్వమా నీ మతమేమిటి కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.